ఇద్దరు ఇద్దరు కొట్లాడుకుంటా. అబ్బా దాని బట్టలు పడుతుంది గాయత్రి. అయ్యో
పట్టేస్తానండి.
ఏ ఎంతసేపా?
వెనకాల వెనకాల ఏ ఇరగ తీసినాడు చేత్త.
ఎరగదీసాను గాయత్రి. పెద్ద
ఏ బులు పట్టావు నువ్వా? బులు పట్టినావు ఒక చేతనా?
ఈ చేతి పెట్టుకున్నా, ఇది పెట్టుకున్నా, ఈ చేతి పెట్టుకున్నా, ఎడపడిందిరా.
Hi friends, welcome to my channel. Friends ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మేమైతే ఈ రోజు అయితే మా చిన్నాన్న ఇంటికి వచ్చామైతే. వచ్చిన కాడికైతే మేమైతే ఈరోజు మళ్ళీ ఏట్లోకి వచ్చాము. మా చిన్నాన్న ఉండే ఊర్లో ఉందన్నమాట ఏట కాలువ. ఆ ఏట కాలువకైతే వచ్చాము చేపల కోసం. కావాల్సినటివి వలలో ఎత్తుకొచ్చాను అనమాట. ఇప్పుడు మేము ముగ్గురం వచ్చినాం, మా చిన్నాన్న, నేను, మా ఆయన, మేము ముగ్గురం వచ్చానమాట ఏట్లకైతే. వచ్చినాక ఒకే ఒక చేప దొరికింది, అది వేరే వాళ్ళు పట్టేశారు అనమాట. ఇప్పుడు మేము ఇంకా వల వేయలేదు, వల వేసిన తర్వాత ఎన్ని చేపలు పడతాయో చూసేద్దాం. ఇదండి. ఇప్పుడైతే వీడియోలోకి తెలిపోదాం మనమైతే. ఇప్పుడు వేస్తారు దీంట్లో
ఈ video ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏమోవా ఏమనలా
ఒక జిలేబీ ఉన్నది దీంట్లో, రెండు ఉన్నాయి.
పడదు నీకే
ఆడొకటా ఆ మూల ఒకటి ఉన్నది, ఏడొకటి ఉన్నాయి, పడతాయి.
పెద్ద ఉన్నామో రెండా ఇంకేడమదా
కావాలంటే పట్టించేస్తాయి.
ఏ వేసేమోవా వేసి చెప్తా ఉన్నాయి మారు ఉన్నాయేమోవా
దో వెళ్ళిపోతా గో వెళ్ళిపోతా వేస్తే వస్తాయి కదా. దోడు దో దో పెద్దగా ఉన్నాయి దాంట్లో, ఉన్నాయి దో పెద్దవా.
దూరం వెళ్ళిపోతాయా?
దేవుడు పావు
ఒక ఒక పక్క చంపేసేసి తరేసారు.
పద్దు కావాలంటున్నారు, ఇంకా పద్దు కావాలంటున్నారు అని కదా.
వేసి చెప్తా ఫస్ట్.
అవి పట్టుకుందాంలే.
<laughs> వేసి ప్రస్తుతం చూద్దాం.
ఇటు అడ్డంగా లాగేస్తారు, వేసి త్రోన్ పడిపోతాయి.
ఏదైనా పక్కగా వేస్తే జీరో దొరుకుతాయి బా,
తాటకల నీళ్ళ బాగా కనిపిస్తున్నాయి చేపలు, గొయ్యి కొట్లాడుకుంటాయి.
వస్తున్నా ఉండు. సో ఫ్రెండ్స్ మొత్తానికి దీంట్లో అనుకుంటున్నాం కదా పెద్ద చేపలే ఉన్నాయి అబ్బా దీంట్లో కూడా.
పట్టుకునేదా కొస
వాడుకోగది.
రాదంట అది. చిన్ని చిన్ని చేపలు కూడా ఉన్నాయి మా ఊర్లో ఉంటాయి కదా చిన్న చిన్న చేపలు, మాతో దీంట్లో కూడా చిన్న చిన్న చేపలు ఉన్నాయి.
అవును
కానీ జిలాబులు కూడా ఉన్నాయి దీంట్లో. అదిగో అప్పుడే ఒకటి ఇరక్కపోయింది దాంట్లో. అయ్యో రెండు ఇరక్కపోయినాయి, మూడు ఇరక్కపోయినాయి.
పడిపోయి ఇప్పుడు వచ్చా దబ్బా పడిపోయినట్టు తీసేసిదా ఏమా?
తీసేస్తావా? పన్నెండు పన్నెండు తీసేయ్యా. దో పక్కనే వస్తున్నాయి. తరుముకో రాబో, నువ్వు తరుముకో రాబో. వెనక పక్క ఈ పక్క ఉన్నాయి, దో పక్క మూలకెళ్ళి ఉన్నాయి. నువ్వు వాళ్ళ వేసుకుంటా వెళ్ళు, తరుముకునేస్తే. ఈయన మా చిన్నాన్న అంటే మా నాన్నకు తమ్ముడు అనమాట. సేమ్ మా నాన్న ఎట్లా ఉంటాడు అట్లే ఉంటాడు మా చిన్నాన్న.
అన్నదమ్ముడు మా నాన్న ఊరికి వెళ్ళాడు, మా చిన్నాన్న వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట నేను చేపల కోసం. మా ఊ ఏరియాలో చేపలు చిన్న అయిపోయినాయి అనేసి ఎక్కడికైతే వస్తే పెద్ద చేపలు పట్టిస్తారు మా చిన్నాన్న అనేసి చిన్నాన్న ఇంటికి వచ్చాను అనమాట పెద్ద చేపల కోసం. తరంతున్నావా? అయ్యా ఎప్పుడో వచ్చేసినాయి అయ్యి. నువ్వు అంతసేపు ధర మళ్ళీ నువ్వు నడుచుకుంటూ పోతా అంటే అవి చేస్తా ఉన్నాయి.
ఒలిచి ఒలిచి వేస్తా.
గోత దుగ్గి ఇదే సంచ
సంచి ఆడవనిలే
సంచలేసి
వేస్తా, పైకి వేస్తానా?
పైకేసి మళ్ళీ ఎట్లా వెళ్ళిపోతాయా?
ఏడికి వెళ్ళిపోయి
జాగ్రత్తగా వదిలేపోతావు. అప్పుడు టైమ్స్ కొంచెం భయం అయింది.
ఇందో
వేసి గిట్టుకి ఏడొచ్చి పడింది, ఏడబడింది. గోతం ఎక్కడ? గోతాలు వేసేద్దాం.
మావా
గోతాలు తగ్గులాట కొరమేడు పిల్ల ఉంటుంది చూడండి.
ఏం కంపెనీ పక్కడ ఎక్కడైనా ఒకటి కొట్లాడుతుంది చూడు. ఇక్కడ
నీకు ఏడొక్క జిలాబీ ఉండింది కాలు కాడ. ఏ ఈ తరుమే పడతాయా?
ఎక్కడ ఏ
ఎప్పుడు ఎత్తిపోతా నువ్వు? దొద్దు దొద్దు ఏడు తర్వాత అవి తరుము అటు దొరు అటు పడతాయి పోయి. అవి నీ కాలు కాడే జరుకుని తిరుగుతున్నాయి కానీ వాళ్ళకి వాళ్ళ ఎంత ధైర్యం వీటికా.
అది రాళ్ళలో ఇరుక్కుపోయింది. రాళ్ళల్లో ఈ రాళ్ళు ఇరుక్కుపోతాయి. ఇప్పుడు వస్తాయి చూడు. ఆడు
జాగ్రత్త పావులు ఉండిపోతాయి.
పావులు ఎందుకంటాడా విచిత్రంగా.
అంచున ఎదురు చేస్తున్నాయి అయ్యి. ఏమైనా పడ్డాయి నేనా? ఏం వాళ్ళ తెస్తున్నావా? ఎత్తపోతా జా పక్క అవి పడలేదు, అయ్యి ఆడ జరుగుతున్నాయి అయ్యి.
ఏ పక్కనయ్యా?
దో ఈ పక్క కొన్ని ఉన్నాయి, ఆ పక్క కొన్ని ఉన్నాయి. వాళ్ళకి యువతలకు రా నువ్వు చెప్తా.
ఏ
వాళ్ళకి యువతలకు రా, ఏడు దొరత ఏడు దొరతలు అయ్యి.
పెద్దయ్యా?
ఇందరు పట్టేసినంత మాత్రం ఆ సైజే కదా. ఎయ్యి రాయి పరిగెత్తుకు రాలయ్యి. దో ఆ పక్క మూల దొరుకుతున్నాయి. చిన్న దొంగలు కదా ఇది చెప్పలే నేనా? ఆడాడే ఆడాడే తిరిగేస్తున్నాయి కానీ అసలు పాటల వాళ్ళకి ఎదురు ఆడే గమ్మున పడుకునేస్తున్నాయి, ఆడే పడుకునేస్తున్నాయి.
అన్న గణపతి
నేను గట్టినా గట్ట నాకు బాగా అనిపిస్తున్నాయి, మీ దగ్గరగా మీకు కనపడలేదు అనమాట, అది తేడా.
అదే అదే
ఎర్రే వచ్చిందని పట్టాడు చేపలు. నేను గట్టిన చేరుకుని ఆడున్నా ఏడున్నా అని చెప్తుంటే మీకు కనబడకపోయా, మీరంటే ఏడున్నాయి ఏడున్నాయి అంటున్నారు నన్ను. సరిపోయా. అవి మీ ముందర ఎదురుతుంటాయి, ఓని చెప్తా ఏడున్నాయో చూడండి, స్కానింగ్ చేస్తా నుంచి నేను.
ఎన్ని కూడా ఎత్తుకున్నామా ఇటు దాని ఉంటే గొమ్మకు ఇటు కాదు పట్టు కదిరి ఎట్ట పట్టదు గాయత్రి. ఆడ ఆడ చేతికి చేతి చేతికి చేతికి
ఏంది అట్టని పోతుంది అది
ఇద్దడా ఏడంట చూడు, ఏడంది చూడు, కలక కలకల లేపినాడు అంటది.
పోయిందాను ఆడుండదు అది. ఏంది అట్ట దూసాలుతుందా?
ఎక్కడ చూడు గాయత్రి లేదా
సన్న చేపలోనే
ఇద్దరు ఇద్దరు కొట్లాడుకుంటా. అబ్బా అదా బట్టల పడుతుంది గాయత్రి. అయ్యో ఇద్దడు అయ్యా చా
పట్టేస్తుండండి. ఉడకాడుస్తుంది.
ఏ
ఏడదా
కలకల నీళ్ళు
కలకైపోయింది దెబ్బ తగల.
పెద్ద చేపది.
ఎడ వద్దా
కదా అది కదా
అది అడుగొచ్చేసింది, ఆడికెళ్ళింది అది.
చేసింది.
అదిగో
ఏంది ఎంతసేపా?
సాధించిన
సూపర్. కడిగేదా నీట్ కడిగే. ఏమంటున్నా
చేత్తో పడతాం అనుకున్నాను, వెళ్ళిపోయింది అదే.
పెద్దదా?
పెద్దదే ఇందరు పట్టానే, ఇందరు పట్టిలా అదే మొత్తం చేత్తో పడతాం అనుకున్నా, బండకనికి వెళ్ళింది.
దీంట్లోకి వచ్చే పడుతుందా?
దాంట్లో దాంట్లో చిన్న పిల్లలు ఆ బండకని ఆ బండకని కలిపింది.
దాని కింద కలిపిందా?
దు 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 తరకరా తరకరా అట్ట తరకరా వలసి వలసి అటు వలసి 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 మళ్ళీ వెళ్ళిపోతే మరి తలన వీటిని తలకాయ వీటితో వ్యాపారం వస్తుంది అది కూడా.
ఓ ఎస్ ఇప్పుడు ఇప్పుడేమో ఇప్పుడేమో దీని వరకు వేసేది ఫస్ట్.
ఈ పట్టేసి మా చిన్నాయన నా దెబ్బకు మా చిన్నాయన
<laughs>
దేడు కొనుక్కొని గడు కొనుక్కొని
మొన్న చూసి చూసి చూసిన ఇంకా
నువ్వు పట్టుకుంటా దలేసి దలేసి ఎట్ట బాధ ఇంచుకొద్దాం ఇంచుకొద్దాం కర్ర.
ఉన్నాయా?
ఉన్నాయి అంటే కానీ నీకే కనపడదు చూడు.
అయిపోయింది ఒకటి పడిపోయింది, దీనిలో వచ్చి దీనిలో పడిపోయింది.
పడిపోయింది ఒకటా వల్ల పడిపోయింది కానీలే.
దీని ధైర్యం ఏంటంటే
ఉండు ఉండు సంచిస్తా. ఏ బాత సంచిలేసి నీ కాలు కాడే ఉంది, నీ కాలు కింద ఉంది, వెనకాల వెనకాల.
ఎరగదీసాం కదరా,
ఏ ఇరగ తీసినాడు చేత్త.
పెద్ద
ఏ బులు పట్టావు నువ్వా? బులు పట్టినావు ఒక చేతనా?
ఈ చేతి పెట్టుకున్నా, ఇది పెట్టుకున్నా, ఈ చేతి పెట్టుకున్నా, ఎడపడిందిరా నాకు కూడా తెలుసు ఫ్రెండ్స్. గుడ్డాటం దొరికింది అంతే, ఇంకేనా కదిరే రొయ్యిందంట.
వదిలేసి రొయ్యుందా? రొయ్య అంటే నాకు భలే ఇష్టం.
గిట్ట
ఇద్దమే కదిరా.
ఏ దాని గిట్ట కదా మే పెద్ద రొయ్య.
అబ్బా సరేనా
నీళ్ళు వెనక్కి
ఇటు కదిలిచ్చా, ఇక్కడ కదిలిచ్చా కర్త కాలుతుంది. పెద్ద గిట్టయా, పెద్ద రొయ్య పడేనా?
దో
రొయ్య రొయ్య నాకు ప్రాణం.
ఒక్కరు అయిపడి నాకు ఎన్ని సంవత్సరం పడినావు జిలేబీ చూడు పర్వానే అలా
ఏమొచ్చా నీడ రాలేదా? రానట్లే.
ఇక్కడ వాళ్ళ గిల్ల కొని చిక్కు చూడు,
అవి బండ కింద జరుకునే కూడా కనబడదు మనకి ఇప్పుడు.
అదే ఆలోచన చేస్తున్నాడు. ఏమంటుంది కదిరే
ఏమనలా బండ కింద జరుకుని కనబడదు మనకు, రాదు అదే.
దీనికోసం ఇప్పుడు దాకా ప్రయోగాలు చేస్తుంది. పా
ఆ పక్క కనపడదు కదా.
లేదు పగా రాలా, బండ కింద ఉంటుంది అదే ఉంటే.
సరే చిన్న మరి కొరమేనే కొరమేనే. నువ్వు బ్యాగ్లో బాగుంది,
బండ కింద కానీ ఉన్నాయేమో కలబెట్టేట్లా. బండ కింద ఉంటే మనం కనబడవు కదయ్యా.
బ్యాగ్లో ఎందుకు
ఒర్రే
ఫుల్ కూడా దీనిలో బాగా తినడమా చిన్న దీనిలో అలా
దిగబడుతున్నట్నే.
బా సరే మా ఎర్ర తీసినోడా.
ఎగిరిపోతుంది చిన్న దొంగది.
జిలేబులు
వేసేమా వేసి అటు నుంచి మా సొంతమాట.
వదిలేడే
ఏంది జిలేబా?
జిలేబీ ఇది వచ్చినట్టు పడిపోయింది. ఉలుకు తట్టంట అప్ప అంచుల్లో బొమ్మేసిన ఎండకే
అవును. అబ్బా
తిరిగిపోతాయా?
కట్టేస్తున్నా
అదే కదా
కింద దీని వాళ్ళదే.
వచ్చి మెట్టుకొచ్చి గాయత్రి డోల్ పక్క
ఎక్కండి ఎక్కండి.
నువ్వు కూడా మెట్టుకుంటావు.
ఇప్పుడు దాకా పట్టిన చేపలు అయితే ఎన్ని వచ్చాయి చూడండి ఒకసారి.
గోతం కూడా చినిగిపోయింది, చినిగిపోయింది గోతం కూడా.
చినిపోయిందా? ఇక్కడ పోయి వా
కొరమేండ్లు.
రెండు రీలు అన్ని రకాలు పెట్టాను. సో మొత్తానికి ఇప్పుడు క్లీన్ చేసేద్దాం. ఇదే అన్నమాట క్లీన్ చేసేదానికి. సో ఫ్రెండ్స్ ఇదండి video. ఈ video కానీ నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్. ఈరోజు వేట ఇలా జరిగిందనమాట. ఇంక నెక్స్ట్ వేటలో ఎడన్నా కలుసుకుందాం. Okay bye.